తోడుగుండి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు చాలా మంది వచ్చారు. ఫస్ట్గా ఏంటంటే మనం రక్షించబడిన మనందరికీ ఒక ముఖ్యమైన బాధ్యత ఉంది. ఏంటో చెప్పగలుగుతారా? యేసు రక్తం ద్వారా కడగబడిన మనందరికీ మనము తండ్రికి కుమారులను గాను కుమార్తెలు గాను దేవుడు చేసుకున్నాడు. కానీ దేవుడు మనల్ని ఒక ప్రణాళికతోటి ఏర్పరచుకున్నాడు కదా. సో అదెవరైనా చెప్పగలరా?
అనేకలను రక్షించడం దేవుని సువార్త.
Praise God. Okay, సువార్త ప్రకటించడం. మార్కు సువార్తలో చూసినట్టయితే పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. సో గాస్పల్ అంటే, సువార్త అంటే ఏంటో అర్థం చెప్పగలరా? గుడ్, మంచి మాట. ఆ మంచి మాట ఎవరిని గురించి చెప్తుంది? యేసు ప్రభువుని గురించిన మంచి వార్త. ఇంతమంది మనం రక్షించబడి ఉన్నాం కదా, మన చుట్టుపక్కలను మనం నివసించే కాను ఆ మంచి వార్తను ఇతరులకు చెప్పిన వారుగా ఉన్నారా? దేవుడు మనందరినీ ఎందుకు ఏర్పరచుకున్నాడు? తన తన తనను ఆరాధించడానికి. దేవుడు మనకై ఏ ఏమైతే చేశాడో అది మనం ఇతరులతో పంచుకోవడానికి, వాళ్ళను కూడా రక్షణలో నడిపించడానికే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఒక్కరమే పరలోకానికి వెళ్ళి దేవునితో ఆనందించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు. ఎవరైతే ఈ లోకంలో ఇంకా నశించిపోతున్నారో వాళ్ళను కూడా ప్రేమించి, మన అందరినీ ప్రేమించాడు దేవుడు. ఓ ఏదో నిన్నో నన్ను ఒక్కరినే ప్రేమించి రాలేదు దేవుడు. ఈ సర్వలోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని, ఈ భూమి మీద కానీ ఎక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఎంతగానో ప్రేమించి తన ఒక్కగానొక్క కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపాడండి. సో ఎంత గొప్ప ప్రేమ కదా దేవుంది. సో మన దేవుడు ఇంత గొప్పగా మనల్ని ప్రేమించి మనకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు కదా, మనము ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నామా లేదా అనేది మనము పరీక్షించుకునే వారిగా ఉండాలి. ఈరోజు చాలామంది ఇక్కడ అంటే యవ్వనస్తులు ఎక్కువ కనబడుతున్నారు మిడిల్ ఏజ్ వాళ్ళకంటే. సో యవ్వన ఇప్పుడు మిడిల్ ఏజ్ వాళ్ళంటే కొంచెం ఏజ్ అయిపోయింది, కానీ యవ్వనస్తులు ఉన్న మనకు మాత్రం చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనము అంటే వీళ్ళ తర్వాత కొంచెం ఏజ్ ఓల్డ్ ఏజ్ అవుతారు, కానీ మనం యవ్వన కాలం నుండి మిడిల్ ఏజ్ వరకు వెళ్ళిపోతాం. అంటే మనకి ఇంకా చాలా సమయం ఉంది దేవుని గురించి మంట మంచి మాట మనం ప్రకటించడానికి. కాబట్టి ఏ ఒక్కరము మనము దాన్ని లైట్గా తీసుకునే వారిగా ఉండొద్దు. ఏ చిన్న అవకాశం దొరికినా, ఎవరు మనకు కనబడినా వాళ్ళని ఏదో బలవంతంగా చెప్పమని కాదు, కానీ ఇప్పుడు మనము ఇప్పుడు అందరూ సాక్ష్యం చెప్పారు.
సాక్ష్యం ఎందుకు చెప్పారు? మీకు ఏదో ఒక మంచి విషయం జరిగితేనే కదా సాక్ష్యం చెప్పారు. అంటే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేశాడు, అది మంచే కదా. ఇప్పుడు మీరు ఒకప్పుడు ఎలా ఉన్నారో నాకు తెలియదు. నేను ఒకప్పుడు ఒక అన్య కుటుంబంలో ఉన్నాను, ఒక విగ్రహారాధనలో ఉండి నేను అన్య దేవతలను ఆరాధించి ఎప్పుడైతే దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడో దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను, దేవునికి గురించి నేను పని చేస్తున్నాను. నేను ఇతరులకు నేను ఎలాంటి పద్ధతిలో నుండి వచ్చానో, సో ఇంకెవరైనా అలాంటి వాళ్ళు ఉన్నట్టయితే నేను వాళ్ళని అర్థం చేసుకొని చెప్పగలుగుతాను అనమాట. సో మీరు కూడా ఏ పరిస్థితి నుండి వచ్చారో మీకు తెలిసే ఉంటుంది తప్పకుండా. నాకు తెలియకపోవచ్చు కానీ మీ పరిస్థితి ఏది, ఎక్కడి నుండి వచ్చారనేది మీకు తప్పకుండా తెలిసే ఉంటుంది. కాబట్టి మనలాగా ఎంతో మంది, అంటే మనం ముందు రక్షణ పొందక ముందు ఎలా అయితే ఉన్నామో అలాగా ఎంతో మంది ఈ లోకంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ రక్షించుకోవడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఇక నుండి అయినా మనము దేవుని సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. దేవుడు మనకు రెండు విషయాలు మనకు చెప్తాడండి. ఒకటి ఏంటంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండొద్దు అని చెప్పి ఆజ్ఞపూర్వకమైన ఒక ఒకటి ఆజ్ఞ ఇస్తాడు దేవుడు. రెండోది ఏంటంటే ఆదేశం. ఆదేశం ఏంటంటే మార్కు సువార్త పదహారు పదిహేను, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. మొదటిగా ఏం చెప్పాడు దేవుడు? ఆజ్ఞ. ఆజ్ఞ ఏంటిది? దేవుణ్ణి మనం ప్రేమించాలి, దేవుని మాటలు గైకొనాలి, దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. రెండోది ఏంటిది? దేవుణ్ణి ప్రేమించడం అని అంటే మనం ఇతరులకు ప్రేమ పంచడం కూడా పంచాలి కదా. సో కాబట్టి దేవుని గురించి మంచి మాటలు మనము ఇతరులకు చెప్పేవారిగా ఉండాలి. ఎంతో తెలియని వారు మనము ఆ ప్రపంచంలో చూసినట్టయితే ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. కానీ అందులో మూడు వందల యాభై మంది మూడు వందల యాభై మంది కోట్ల ప్రజలకు యేసు ప్రభు ఎవరో తెలియదు. సో ఒకవేళ సడన్గా యేసు ప్రభు ఇప్పుడు వచ్చిండనుకో, ఆ మూడు వందల యాభై మంది కోట్ల మంది ప్రజలు చనిపోవాల్సిందే కదా, నరకానికి వెళ్ళాల్సిందే కదా. కాబట్టి మనకు ఆత్మల భారం అనేది ఉండాలి. మనము ఆత్మ ఫలంలో చూసినట్టయితే ఆత్మల వివేచన అనేది ఒక ఆత్మవరం. సో అది మనము దేవుణ్ణి అడిగే వారిగా ఉండాలి. ఏది అడిగినా ఏది అడగకపోయినా మనము ఆత్మల వివేచన అనే వరము మనం పరిశుద్ధాత్మ దగ్గర నుండి పొందుకునే వారిగా ఉండాలి. మనకు ఆత్మల వివేచన ఉండాలంటే ఫస్ట్ మనల్ని పరిశుద్ధాత్ముడు తన కనికరంతో నింపేవాడిగా ఉంటాడు. ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆ నింపబడి ఉంటారో వారిలో అది ఆ కనికరం అనేది ఉంటుంది. మనం ఎవరికైనా సువార్త చెప్పాలన్నా, ఎవరికైనా మంచి చేయాలన్నా మనకి ఏముండాలి? ఫస్ట్ కనికరం అనేది ఉండాలి. కనికరం ఉన్న కలవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెప్పి మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తాం కదా. సో మనము ఎవరికి ఏ మంచి చేయాలన్నా, ఏది చేయాలన్నా మనము కనికరం పొందుకునే వారిగా ఉండాలి. దేవుని పైన ప్రేమ ఉండాలి, మనుషుల పైన కూడా ప్రేమ ఉండాలి, కనికరం ఉండాలి. చూడండి, ఇప్పుడు మనము నేనే ఉన్నాను అనుకో, ఫర్ సపోజ్ ఒక వేరే వాళ్ళని ఎవరినైనా ఎగ్జాంపుల్గా తీసుకుంటే బాధపడే అవకాశం ఉంది కాబట్టి నన్నే నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. నా ఫ్రెండ్ ఉన్నాడు ఒక అతను, చిన్నప్పటి నుండి నాకు ఫ్రెండ్. సో తను నేను ఇద్దరం కలిసి పెరిగాము. మేము నేను బై గాడ్ గ్రేస్ రక్షణ పొందుకున్నాను దేవుని కృప వలన. సో తను ఇంకా లోకంలోనే ఉన్నాడు అనుకో. సో అప్పుడు నేను ఏం చేయాలి? ప్రేమ ఉన్నట్టయితే, ప్రేమ లేకపోతే ఏమనుకుంటాను, ఓ దేవుడు వాడు వాని కర్మ, వాడు ఎన్నన్నా పోనీ నాకేం అవసరం, నేనైతే రక్షించబడ్డా కదా, దేవుడు నన్ను రక్షించుకున్నాడు కదా, నన్ను నేను చూసుకుంటే సరిపోద్ది, వాని గురించి నాకెందుకు అని అనుకుంటాను. కానీ ఒకవేళ ఆ పరిశుద్ధాత్మ కనికరం నాలో ఉంటే నాకు అతను చూడగానే బాధ అనిపిస్తుంది కదా. ఎందుకంటే మనందరికీ తెలుసు, రక్షించబడిన మనందరికీ మనము దేవుడు ఎవరో తెలుసు, కానీ వాళ్ళకు దేవుడు ఎవరో తెలియదు. మనము కొరింథీయులకు రాసిన పత్రికలో చూసినట్టయితే ఈ లోక దేవత వారికి ఏం కలగజేసిందంట? గుడ్డితనం కలగజేసింది. వాళ్ళు వింటారు, చూస్తారు, మన మనం ఎంత ఆశీర్వదించబడుతున్నామో, ఎంత ఎన్ని ఇప్పుడు ఎన్నెన్ని ఇబ్బందులు నుండి మనం బయటపడుతున్నామో. సిస్టర్ ఎలిషాను చూసినావు కదా, ఆ యాక్సిడెంట్ నుండి దేవుడు తప్పించాడు. అది పక్కన ఉన్న వాళ్ళు ఎవరు చూడలేదా? చూశారు, విన్నారు, కానీ ఏం చేస్తుంది ఈ లోక దేవత? వారికి గుడ్డితనం కలగజేస్తుంది. కాబట్టి అలాంటి వారికి మనము యేసయ్య గురించి మంట మంచి మాటలు చెప్పేవారిగా ఉండాలి. ఏదో బలవంతం చేసి కాదు, మనము మనం వారితో యుద్ధం చేసో పోట్లాడో మనము వారిని గెలవలేమండి. మనం దేనితో గెలవగలుగుతాం? ప్రేమ ఒకటే. ప్రేమ ఒక్కదానితోనే మనము జయించగలుగుతాం. ప్రేమ లేకనే ఎందరో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. వాళ్ళ దాంపత్య జీవితాలు కానీ, తల్లి కూతుళ్ళు కుమారులు కానీ ప్రేమ లేకనే వాళ్ళను వెలివేయడము, వాళ్ళను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనము ప్రేమ కనికరము కలిగి ప్రతి ఒక్కరిని ఆదరించే వారిగా ఉండాలి. మనము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చూసినట్టయితే, ఆయన సమూహములను చూసి వారు కాపరు లేని గొర్రెల వలె విసిగి చెంది ఉన్నారందున వారిపైన కనికరపడ్డాడు అని చెప్పి వ్రాయబడిందండి. అంటే యేసు ప్రభు తన దగ్గరికి ప్రజలు వచ్చినప్పుడు ఏం చేశాడట? వారు మందలు మందలు మందలుగా వచ్చి చూసి కనికరము కనికరపడ్డాడట. వాళ్ళకు మందలు మందలుగా వస్తున్నారు కానీ ఆ మందలను కాసే కాపరి లేడని చెప్పి యేసు ప్రభు వాళ్ళను కనికరపడి వారితో మాట్లాడాడండి. సో దాని కింద వచనం చూసినట్టయితే, కోతెంతో విస్తారము కానీ కోచే పని వారు కొద్దిగా ఉన్నారని చెప్పి.
ఎలా అంట, కోత ఎంతో విస్తారంగా ఉంది. ఇప్పుడు మూడు వందల యాభై కోట్ల మంది యేసు ప్రభువును తెలియకున్నారంటే అది నువ్వు నేను ఒక్కరం చేసే పని కాదండి. మన సేవకుడు ఒక్కడో లేకుంటే వాళ్ళు వీళ్ళు ఒక్కరో ఇద్దరు చేసే పని కాదు, మనం అందరం చేయవలసిన పని అది. దేవుడు మన అందరికి ఇచ్చిన బాధ్యత. ఏ ఒక్కరూ నశించకూడదనే కదా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మరి వాళ్ళు నశిస్తే దేవుడు బాధపడతాడు కదా తప్పకుండా. అపవాది ఏం చేస్తాడంటే ఏ ఆ ఎవరైతే ఆ దేవుణ్ణి నమ్ముకున్నారో దేవుణ్ణి నమ్ముకోని వారిని కూడా దేవుని దగ్గర నుండి దూరం చేయాలని చెప్పి ఎప్పుడు ప్ర- మన ప్రయాస అంతా అదే. ఎప్పుడు ఎవరిని లాగునా నా వైపు, వారిని ఎప్పుడు ఆ నేను నా నరకంలో నాతో పాటు నేను వారిని తీసుకెళ్తున్నా అని ఆలోచిస్తాడండి. మనకు ఇంకా తీర్పు తీర్చబడలేదు, కానీ అపవాదికి ఎప్పుడో తీర్చి తీర్చబడింది. అది వాడికి కూడా తెలుసు. మనం ప్రకటన గ్రంథంలో చూసినట్టయితే వానికి కొంచెమే సమయం అని చెప్పి వాడు అనేకులను, అంటే ఎవరైతే యేసు నామమున అందరికీ ప్రకటిస్తున్నారో, సువార్త ప్రకటిస్తున్నారో, వాళ్ళు పరిశుద్ధంగా ఉంటున్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వానితో పాటు నాశనం చేయాలని ఎప్పుడు ఏదో ఒక కుట్రలు కుతంత్రాలు చేస్తూనే ఉంటాడు. కాబట్టి మనము ఆత్మల భారం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు ఏదో పాస్టర్దే అది ఆత్మల భారం అని కాదండి. ఇప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు నీ సో- తోటి సహోదరులకు, నీ క్లాస్మేట్స్కు నువ్వు సువార్త చెప్పేవాడిగా ఉండాలి. నువ్వు ఎవరికైనా పనికి వెళ్ళినా, ఎక్కడైనా పని చేసినా ప్రతి ఒక్కరికి నువ్వు సువార్త చెప్పే వారిగా ఉండాలి. అది మన ప్రతి ఒక్కరి బాధ్యత. మనము ఇప్పుడు.